అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మైదా, గోధుమ పిండి, రవ్వ లాంటివి వాడకుండా శనగపిండితో చాలా ఈజీగా నోట్లో అలా మెల్ట్ అయిపోయే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. హాఫ్ కప్పు పెరుగు అయితే హాఫ్ కప్పు పంచదార పౌడర్ వేసుకోండి. పంచదారని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా పౌడర్ లాగా వస్తుంది. ఈ పౌడర్ని ఒక హాఫ్ కప్పు వేసుకోండి. హాఫ్ కప్పు పెరుగుకి హాఫ్ కప్పు పంచదార సరిపోతుంది. పెరుగులో పంచదార అంతా కరిగిపోయి పెరుగు మొత్తం ఇలా క్రీమ్ లాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు నెయ్యి కానీ లేదా ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ కానీ వేసుకోండి. గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే బాగుండదు, స్మెల్ వస్తుంది. సో ఇలా ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ అంతా పెరుగులో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక జల్లెడ పెట్టేసుకొని ఈ జల్లెడలో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. కేక్ బాగా ప్లఫీగా రావటం కోసం ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని వీటన్నిటిని జల్లించుకోండి. ఇందులో ఇక నేను ఏ పిండి వాడట్లేదు. మీరు కావాలంటే మైదా అయినా గోధుమ పిండి అయినా ఒక పావు కప్పు దాకా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ శనగపిండే వేస్తున్నాను. ఈ శనగపిండి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా శనగపిండి అంతా కలుపుకున్న తర్వాత అవసరమైతే ఒక పావు కప్పు దాకా పాలు కూడా వేసుకొని పాలు కూడా ఇందులో బాగా కలిసిపోయి ఇది మొత్తం క్రీమ్ లాగా మనకి టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒకే యాంగిల్లో కలుపుకోండి. చూసారు కదా, ఇలా క్రీమ్ లాగా అయిపోవాలి, పిండి ఉండలు లేకుండా. ఇక కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. కేక్ మీరు ఎందులో చేద్దాం అనుకుంటున్నారో ఆ పాన్ తీసుకోండి. నేనైతే పాన్లోనే చేస్తున్నాను. మీరు కావాలంటే ఓవెన్లో అయినా లేదా స్టవ్ మీద అయినా పెట్టేసుకొని బేక్ చేసుకోవచ్చు. బేకింగ్ పద్ధతిలో నేనైతే ఇలా డైరెక్ట్గా ఒక పాన్లో వేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ అయిన తర్వాత అడుగున మనం చపాతీలు చేస్తాం కదా, ఆ పాన్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకొని ఒకవైపు పూర్తిగా మనకి బేక్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈజీగా ఉంటుంది మీకు వీడియోలో చూపించిన విధంగా. చూసారు కదా, ఈ పద్ధతిలో రెండో వైపుకి కూడా టర్న్ చేసుకొని మరలా చపాతీ ప్యాన్ మీద పెట్టేసి సిమ్లో ఒక 5 నుండి 7 నిమిషాల పాటు బేక్ చేసుకున్నారంటే చక్కగా కేక్ అయితే రెడీ అయిపోతుంది. మలాయి కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోండి. హాఫ్ లీటర్ పాలల్లో 3 స్పూన్లు దాకా పంచదార వేస్తున్నాను. ఈ పంచదార అంతా పాలల్లో మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే తీసుకున్నాను కాబట్టి నేను మరీ ఎక్కువ వేడి చేయట్లేదు. ఈ పాలల్లో పంచదార అంతా ఇలా కరిగిపోయిన తర్వాత ఈ పాలు మొత్తాన్ని ముందుగా చేసి పెట్టుకున్న కేక్ మీద వేసుకోండి.
ఇలా కేక్లో మొత్తం పాలు మొత్తాన్ని నింపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకున్నారంటే కేక్ అంతా పాలను బాగా పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా ప్లఫీగా తయారైపోతుంది. చూసారు కదా, మనకి డబల్ క్వాంటిటీలో వచ్చేసింది కేక్ అయితే. మొత్తం పాలు పీల్చేసుకొని తర్వాత దీన్ని ముక్కల కింద కట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. లేదు మాకు కొంచెం కూల్గానే కావాలి అనుకుంటే కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్గా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కో పీస్ని అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మలాయి బేసిన్ కేక్ అయితే పిల్లలకి చాలా చాలా నచ్చుతుందండి. అండ్ మోర్ ఓవర్ హెల్దీ కూడా. ఈ కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.